న్యూస్ తెలంగాణ వార్తలు సంగారెడ్డి జిల్లా కుమ్మడిద మున్సిపల్ మండల కేంద్రంలో రైతు వేదికలో ఏప్రిల్ ముప్పై బుధవారం నాడు మండల తహసీల్దార్ పరమేశం ఆధ్వర్యంలో ప్రజలకు రైతులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదింపజేసి అమల్లోకి తెచ్చిన భూ చట్టాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా రైతులకు చాలా సమస్యలు పరిష్కరించే విధంగా ఉంటుందని సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి మండల అధికారులు ఉప ఆర్ఐ ఎంపీడీఓ ఉమాదేవి వ్యవసాయ అధికారి శ్రీనివాసరావు అదేవిధంగా మున్సిపల్ అధికారి రఘు ఆర్టీఓ రవీందర్ రెడ్డి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మరింత మంది అధికారులు హాజరయ్యారు ఈ భూభారతి చట్ట విధానం ఏ విధంగా ఉంటుందని ఏ రకంగా పనిచేస్తుందని రైతులకు ప్రజలకు ముందుగా తహసీల్దార్ మాట్లాడుతూ తెలియజేశారు చట్టం కోసం ఒక కొత్త రైతులకు ఉపయోగపడేటటువంటి భూభారతి చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది గతంలో ఉన్నటువంటి చట్టాలలో రైతులకు ఇంకా వేరైనటువంటి మార్పులు చేర్పులు తీసుకొస్తూ రైతులకు ఇంకా ఏ విధంగా ఉంటే ఈ భూ చట్టాలు బలంగా ప్రభావితవంతంగా ఉంటాయనేటటువంటి ఆలోచనతోటి ఈ కొత్త చట్టాన్ని రూపొందించడం జరిగింది ఈ కొత్త చట్టంలో మనకు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ కానీ దరఖాస్తు పెట్టుకుంటామో రిజిస్ట్రేషన్ ముందుకెళ్లే ముందు ఆ భూమిపై సర్వే చేయించేసేసి ఒక సర్వే మ్యాప్ తయారు చేయాలి ఆ మ్యాప్ తర్వాతనే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది ఆ మ్యాప్ చేసిన తర్వాతనే కొటేషన్ చేసేసి ఆ మ్యాప్ను మన యొక్క విషయము మన పాస్బుక్ లోనే ఒక పటం కూడా ఉంటుంది గతంలో సర్వే కలిగేది నా భూమికి దీపం లేదు మ్యాప్ లేదు అనేటటువంటి ఇబ్బందులు గతంలో మనకుండే అలాంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త భూభారతి చట్టంలో కరోనా ముందే సర్వే చేసుకోవడము సర్వే మ్యాప్ తయారు చేయడము ఆ మ్యాప్ కూడా మన పాస్బుక్ లో చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేటటువంటి ఈ కొత్త చట్టంలో మనకు అవకాశం కల్పించడం జరిగింది అదేవిధంగా గతంలో మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పట్టాదారు పాస్ బుక్ చట్టం ఉంటాయి దాంట్లో సెక్షన్ ఫైవ్ ఏ కింద సదా పరిణామా ఉంటాయి కార్యంగా వచ్చినటువంటి రెండు వేల ఇరవై భూమి మేకల చట్టంలో ఈ అవకాశం లేకుండా ఉంది దాన్ని మళ్ళీ మార్చి ఇప్పుడు కొత్త భూభారత చట్టంలో సెక్షన్ సిక్స్ కింద మనకు సారా పరిణామాలు అమలు చేసేటటువంటి అధికారాన్ని ఆడియోగా తీసుకుంటూ కొత్త చట్టంలో అవకాశం కల్పించడం జరిగింది ఇప్పటికీ కూడా మనకు ఉన్నటువంటి రైతుల మధ్య ఉన్నటువంటి నమ్మకము రైతుల మధ్య ఉండేటటువంటి అనుబంధంతో చాలామంది కూడా గ్రామాలలో చాలా మీద కొనుగోలు చేసినటువంటి చాలా ఉన్నాయి భూములు అవన్నీ రిట్యైజ్ చేయడం కోసం కొత్త చట్టంలో సెక్షన్ సిక్స్ కింద అధికారం ఇవ్వడం జరిగింది అదేవిధంగా గతంలో భూమి హక్కులు సంక్రమించడానికి వేరు వేరు విధానాలు ఉంటాయి కొంతమందికి హీనా భూములకు మొత్తం ఒక నాలుగు పైలట్ పైలట్ మండలాలుగా స్టార్ట్ చేయడం జరిగింది త్వరలో మనకాడ కూడా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు కాబట్టి దాన్ని స్వాగతించే క్రమంలో మనందరికీ అవగాహన పెంచి మనకు దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి మనకు ఉన్నటువంటి సమస్యలను దీని ద్వారా ఎలా పరిష్కరించుకోవాలనేటువంటి విషయాన్ని మనకు అవగాహన చేయడానికి మనకు దీని మీద ఉన్నటువంటి నివృత్తి చేయడానికి మన కాడకి గౌరవ కలెక్టర్ గారు ఈ రోజు ఇక్కడ విచ్చేయడం జరిగింది ఇట్టి విషయాన్ని ఉద్దేశించి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మరెన్నో విషయాలను రైతులకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా భూభారతి చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిందని దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలంటూ మరెన్నో విషయాలను మాట్లాడారు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు పరిష్కరించాలని భూమి మీద హక్కులు పొందడానికి ఇబ్బందులు ఇబ్బందులు పాలవుతున్నారని వారికి ప్రస్తుతం ఉన్న ధరణి సిస్టంలో ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి ఎదురవుతున్నాయి ఎందుకు వారికి వారి పట్టదారు పాస్బుక్స్ ఇవ్వలేకపోతున్నా మన దాని మీద వారి ఏడాది పాటు కూడా అన్ని రైతు సంఘాలతో అధికారులతో మేధావులతో చర్చించి ఈ అన్ని సమస్యలకు కూడా ఒక పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని ఈ ఏడాది జనవరి నాలుగో తేదీన ప్రవేశపెట్టడం జరిగింది మరి చట్టం ప్రవేశపెట్టిన మూడు నెలల వ్యవధిలోనే భూభార్తి నియమాలు అన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది భూభార్తి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది మరి ఈ భూభారతి పోర్టల్ ద్వారా భూభారతి చట్టం ద్వారా ఎటువంటి ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి ఇంతకుముందు ఉన్న సిస్టంలో లోటుపాట్లు ఏంటివి మరి ఇంతకుముందు మా ముందు కూడా ప్రజావాణిలో చాలామంది రైతులు వచ్చేవారు మాకు పట్ట పాత పాస్బుక్ ఉంది మేము సహకుడు చేస్తున్నాము అయినా కూడా ధరణి వచ్చిన తర్వాత మా పేరు తీసేసి వేరే వాళ్ళ పేరు లెక్కించారు మీరు ఇప్పుడు మా పేరు లెక్కించండి అని చాలామంది వచ్చేవారు అలానే ఇంతకుముందు ఇంతవరకు మా ల్యాండ్ అంతా పట్టాగా ఉంది కానీ ఇప్పుడు నిషేధిత జాబితాలో పడి ఉంది మరి దాని నిషేధిత జాబితా నుంచి తీయండి అని కూడా కొంతమంది వచ్చేవారు మరి కొన్ని తప్పిదాలు కూడా జరిగాయి ఒక సర్వే నెంబర్లో కొంత భాగం ఏదైనా అక్వైర్ అయినా ఏదైనా నిషేధిత జాబితాలో ఉన్న మొత్తం సర్వే నెంబరు నిషేధిత జాబితాలో పెట్టడం వల్ల మిగతా రైతులకు కూడా ఇబ్బంది ఎదురయ్యారు ఎదుర్కొన్నారు మరి ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మన భూభారిత చట్టంలో సాల్వ్ కానున్నవి మరి దీంట్లో ఉన్న ముఖ్య అంశాలు ఏంటి అంటే అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది ఇది వరకు రైతులు వారి భూ సమస్యలు పరిష్కరించుకోవడానికి అప్లికేషన్ డిస్పోజల్ కోసం సిసిఎల్ఏ కార్యాలయం వరకు కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండేది జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు కూడా రావాల్సిన అవసరం ఉండేది కానీ ఇప్పుడు కొత్త సిస్టంలో చాలా చాలా వరకు సమస్యలు మండల ఆఫీస్లో పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేశారు లేదా ఆర్టీఓ ఆఫీస్లో పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేశారు ఐదు లక్షల లోపల విలువైన భూమి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఆర్టీఓ గారే పరిష్కారం చేస్తారు ఐదు లక్షల కంటే ఎక్కువ ఉంటేనే జిల్లా కలెక్టర్ పరిష్కారం చేసే విధంగా పెట్టడం జరిగింది అలానే ఇంతకుముందున్న సిస్టంలో ఒకసారి ఎవరైనా మోసపూరితంగా కానీ డిజిటల్ సిగ్నేచర్ పొంది పాస్బుక్స్ పొందితే ఆ పేరు మార్చడానికి అవకాశం ఉండేది కాదు కేవలం సివిల్ కోర్ట్ నుంచి ఆర్డర్ తీసుకొస్తేనే ఆర్డర్ బేస్ చేసుకొని మనము పేరు మార్చడానికి అవకాశం ఉండేది కానీ ఇప్పుడు కొత్త సిస్టంలో ఆ విధంగా కాకుండా ప్రస్తుతం ఉన్న భూ రికార్డుల్లో మీరు ఎటువంటి సవరణ కోరినా ఎటువంటి కొత్త ఎంట్రీ కోరినా కూడా ఏడాది లోపల మీరు భూభార్తీ పోర్టల్లో అప్లై చేసుకుంటే అది ఆర్టీఓ గారు జిల్లా కలెక్టర్ గారు ఐదు లక్షల లోపలైతే ఆర్టీఓ గారు ఐదు లక్షల కంటే ఎక్కువ అయితే జిల్లా కలెక్టర్ గారు పరిష్కారం చూపించడం జరుగుతుంది ఒకవేళ ఏదైతే ఆర్టీఓ గారు ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఇప్పుడు అప్పీల్ సిస్టమ్ కూడా ఉంది ఇది వరకు ఆ ఆర్డర్ అనేది ఫైనల్ అయిపోయి డిజిటల్ సిగ్నేచర్ అయిపోయి పట్ట పాస్బుక్స్ వచ్చేవి కానీ ఒకవేళ రైతు సంతృప్తి చెందకపోతే వారు అప్పీల్కి వెళ్ళొచ్చు జిల్లా కలెక్టర్ గారి ముందు మీరు అప్పీల్ వేసుకోవచ్చు ఒకవేళ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్తో కూడా మీరు సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్స్ కూడా ప్రభుత్వం త్వరలో ఏర్పాటు చేయనున్నది ల్యాండ్ లో కూడా మీరు అప్పీల్ చేసుకోవచ్చు ఈ విధంగా అప్పీల్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల భూ సమస్యలు అన్నీ కూడా రెవెన్యూ యంత్రాంగమే పరిష్కారం చేసే విధంగా రైతులు సివిల్ కోర్టులకు తిరిగి వారి సమయం వృధా కాకుండా త్వరగా పరిష్కారం అయ్యే విధంగా కూడా మన కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది అలానే ఇప్పుడున్న కొత్త మన భూభాటు చట్టం కింద ప్రొసీజర్ ఫాలో అవడం అన్నది చాలా ఇంపార్టెంట్ అది మ్యాండేటరీ చేయడం జరిగింది అంటే ఏ సమస్య పరిష్కారం చేయాలన్నా కూడా తహసీల్దారు ఇంటే ల్యాండ్ మీద ఉన్న ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా తప్పనిసరిగా నోటీస్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది ఇది వరకు నోటీస్ అన్నది కంపల్సరీ ఉండేది కాదు కానీ ఇప్పుడు చట్టంలోనే నోటీస్ ఇవ్వాలి అని చెప్పారు అలానే ఏడు ఏడు రోజుల టైం కూడా ఇవ్వడం జరుగుతుంది ఎవరైనా అభ్యంతరాలు ఉంటే వారం రోజుల లోపల తహసీల్దార్ ముందు మీరు సబ్మిట్ చేసుకోవచ్చు అటువంటి అభ్యంతరాలు కూడా తహసీల్దార్ ఎగ్జామిన్ చేసి హియరింగ్ ఒకటి ఇచ్చి ఒక స్పీకింగ్ ఆర్డర్ అన్నది కూడా ఇవ్వాల్సి ఉంటుంది ఆ స్పీకింగ్ ఆర్డర్ పోర్టల్లో అప్లోడ్ చేయాలి అలానే ఆ రైతులందరికీ కూడా కాపీ అందించాలి ఈ విధంగా ప్రొసీజర్ ఏర్పాటు చేయడం వల్ల ఇంతకుముందు ఏవైతే తప్పిదాలు జరిగాయో మాకు తెలియకుండా మా పేర్లు మార్చారు ఊరికి రిజెక్ట్ చేశారు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు సో ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది ఆ స్పీకింగ్ ఆర్డర్ చదువుకుంటే ఎందుకు ఒకవేళ రిజెక్ట్ అయితే ఎందుకు యాక్సెప్ట్ అయితే ఎందుకు చేశారు అన్నది అండ్ ఆ స్పీకింగ్ ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఆర్టీఓ గారి ముందు అప్పీల్ కూడా వేసుకోవచ్చు ఈ విధంగా ప్రొసీజర్ ఇవ్వడం వల్ల మనకు భూభారతిలో తప్పులు జరగకుండా ఒక ట్రాన్స్పరెంట్ విధానంలో భూ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలానే ప్రతి సమస్య కూడా ఒక టైమ్ లైన్ ఉంది ఒకవేళ పౌతి చేయాలి అంటే ముప్పై రోజుల్లోగా తహసీల్దార్ పౌతి చేయాల్సి ఉంటుంది ముప్పై రోజుల్లో చేయకపోతే ఆటో సబ్సెషన్ అంటే ఆటోమేటిక్ పౌతి గ్రాంట్ అవుతుంది అలానే ఇందాక మనం సవర్ణల గురించి మాట్లాడాం ఏదైనా ఉన్న భూ రికార్డులో మీరు సవరణలు కోడితే కొత్త పేరు చేయాలన్నా ఎక్స్టెంట్ మార్పిడి సర్వే నెంబర్ మార్పిడి ఎటువంటి సవరణలు కోరినా అది అరవై రోజుల్లోగా నోటీస్ ఇచ్చి అందరికీ ఎంక్వైరీ చేసి పరిష్కారం చూపించాల్సి ఉంటుంది అదేవిధంగా ఇప్పుడు సాదా పైనామా కూడా పరిష్కారం చేయాలని కూడా ప్రభుత్వం ఆదేశించడం జరిగింది ఆర్డీఓ గారు దానికి కాంపిటెంట్ అథారిటీ సాదా పరినామాలు ఏవైతే రెండు వేల పద్నాలుగు జూన్ రెండు ముందు సాదా పైనామా చేసుకొని ఉండి రెండు వేల ఇరవై లో అప్లికేషన్ చేసి ఉన్న అన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం అవుతాయి తొంభై రోజుల్లోగా సాదాబైనా అప్లికేషన్స్ అన్నీ కూడా ఆర్టీఓ గారు ఎంక్వైరీ చేసి పరిష్కారం చూపించాల్సి ఉంటుంది ఈ విధంగా టైం లైన్ విధించడం వల్ల అధికారుల్లో జవాబుదారీతనం అన్నది పెరుగుతుంది రైతుల సమస్యలు కూడా త్వరగా పరిష్కారం అవుతాయి అలానే క్షేత్రస్థాయిలో మనం ఎక్కువగా సమస్య చూస్తూ ఉంటాము రైతులు వచ్చి మా భూమి ఎక్కడుందో మీరు చూపించండి అని ఎఫ్లైన్ పిటిషన్ సర్వే డిపార్ట్మెంట్కి పెట్టుకుంటు ఉంటారు కానీ సర్వేయర్ వచ్చి మేము బయట బౌండరీ ఒకటి చూపించగలుగుతాము మేము లోపల ఉన్న సబ్ డివిజను లేదా మీ భూమి పది ఇరవై గుంటలు ఎక్కడుందో మేము చూపించలేము అని చెప్తూ ఉంటారు మరి దీనికి కూడా శాశ్వత పరిష్కారం చూపించే విధంగా ప్రతి భూకమతానికి కూడా జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేయాలి లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ ఫిక్స్ చేయాలి ప్రతి భూగమ్మతానికి కూడా భూధార్ కార్డు కార్డ్ అనేది ఇవ్వాలి ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి యూనిక్ ఆధార్ నెంబర్ అనేది ఉందో ఇప్పుడు ప్రతి భూగమ్మతానికి కూడా యూనిక్ భూధార్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది మీకు పట్టదారు పాస్బుక్స్ ఇచ్చినప్పుడే ఆ భూ పట్టం కూడా జతచేర్చి చేర్చి రైతులకు అందించడం జరుగుతుంది ఈ విధంగా చేయడం వల్ల రైతులకు వారి భూమి ఎక్కడుందో జియో కోఆర్డినేట్స్ ద్వారా తెలుస్తుంది ఒక భద్రతను మనం రైతులకు ఇచ్చిన వారు అవుతాము అలానే ఎప్పుడైనా భూ సరిహద్దుల్లో గొడవలు కొట్లాట్లు ఏమైనా ఉన్నా కూడా సర్వేయర్ వచ్చి కూడా చూపించే స్థానంలో ఉంటారు అలానే నిషేధిత జాబితాలో ఎవరైనా మోసపూరితంగా పాస్బుక్స్ పొందినట్లయితే అవన్నీ కూడా మీరు సిసిఎల్ఏ గారికి కంప్లైంట్ చేయడానికి భూభార్తి పోర్టల్లో ప్రవిధం ఇవ్వడం జరిగింది అటువంటి కేసెస్ అన్నీ కూడా సిసిఎల్ఏ గారు సువమోతో రివిజన్ చేసి ఎంక్వైరీ చేసి సరి చేయడానికి అవకాశం ఇచ్చారు ఇంకా ఉచిత న్యాయ సేవ ప్రతి పేద ప్రజలకు మహిళలకు షెడ్యూల్ కులాలకు షెడ్యూల్ దగ్గరకు కూడా ఏవైతే భూ సమస్య పరిష్కరణలో వారికి ఏదైనా న్యాయ సేవ కోరితే ఆ న్యాయ సేవ కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ మరియు మండల లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఉచితంగా అందించే విధంగా కూడా మన చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ విధంగా ఏవైతే రైతులు క్షేత్రస్థాయిలో భూ హక్కులు పొందడానికి వారి సమస్యలు ఎదుర్కొంటున్నారు అవన్నీ కూడా ఏడాది కాలం పాటు అన్ని తెలుసుకొని ఒక మంచి నూతన చట్టం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ముందుకు తీసుకువచ్చారు మరి ఈ చట్టానికి సంబంధించిన నియమాలు అందరూ కూడా తెలుసుకొని అవగాహన పెంచుకొని ఇప్పుడు మనం త్వరలో రెవెన్యూ సదస్సులు కూడా నిర్వహిస్తాము సో మీకున్నటువంటి భూ సమస్యలు అన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చి అవన్నీ కూడా త్వరగా పరిష్కారం చే చేసుకోవాలి చేసుకొని ఈ చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అలానే మన రెవెన్యూ అధికారులు కూడా ఏవైతే భూ సమస్యలతో రైతులు వస్తున్నారో అవన్నీ కూడా మీరు తెలుసుకొని పరిశీలన చేసి అవన్నీ కూడా త్వరగా పరిష్కారం చేసి వారి భూ హక్కులు వారికి అందించే విధంగా మీరు కూడా నిరంతరం కృషి చేయాలని కూడా కోరుతూ ఈరోజు ఈ సభ ఆర్గనైజ్ చేసిన నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ